రెండు సార్లు షౌట్ చేసే సీన్లు ఉన్నాయి కదా సినిమాలో.
Yeah.
రెండున్నాయా? ఒకటి ప్రిజన్ లో, ఇంకోటి షిప్
రెండోది
బోట్ లాగేటప్పుడు, బోట్ లాగేటప్పుడు.
లాగుతున్నప్పుడు. షిప్, అవును, కరెక్ట్.
సో ఆల్రెడీ గౌతమ్ది జెర్సీ మూమెంట్ అనేది బాగా వెల్ నోటెడ్, బాగా రిజిస్టర్ అయిన మూమెంట్ కదా.
<laughs> యా.
అసలు అవును, కరెక్ట్. మీరు ఫస్ట్ ఫినిష్ చేయండి.
దాన్నే మళ్ళీ మీకు చెప్పినప్పుడు మీరు మీ రియాక్షన్ ఏంటప్పుడు? మళ్ళీ సేమ్ నేను కూడా అట్లాగే చేయాలా అని కానీ లేదా?
అక్కడ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సినిమా చేసేటప్పుడు జెర్సీలో జెర్సీ మూమెంట్ అని మనం అనుకోము. అది సడన్గా టీజర్ వేసేసరికి జనాలు కనెక్ట్ చేసి అప్పుడు మాకు అనిపించింది, ఓర్ని అమ్మ, ఇట్లా ఇట్లా ఫిక్స్ అయిన వీళ్ళు అని. ఆ రోజు ఫైట్ చేసేటప్పుడు ప్యూర్ వాడు అరిచే రీజన్ ఏంటంటే, మాకు ఇమోషనలీ వాడికి ఒక టైం లైన్ ఉంది. ఆ టైం లైన్లో అన్న ఎట్లయినా వాడిని కలవాలి. అందుకే వాడు ఫైట్ చేస్తుండే, లేకపోతే పర్పసే లేదు. ఊరికే కావాలని గొడవ పెట్టుకొని ఎట్లయినా ఈ టైంలో నేను అన్నని కలవాలి, అన్న నన్ను నా దగ్గర రావాలి, నేను వెళ్ళి అన్న అని చెప్పలేను ఆయనకు, నేను తెలియకుండా ఆయన నా దగ్గర రావాలి, అప్పుడు ఆయన ఫోన్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ఎంత ఫైట్ చేసినా అన్న కనిపిస్తలేడు. So he needs the prison to become more chaotic. So it was an expression of shout, make chaos, who will stop me, come, ఇంకెవడైనా ఉంటే రా అనే స్పేస్లో. There was also a little dialogue there. ఒక చిన్న డైలాగ్ ఉంటుంది, ఆస్కింగ్ ఎనీబడి who wants, ఇంకెవడైనా ఉంటే రా అన్నట్టు ఉంటుంది. అది ట్రిమ్ చేసాము because we felt like అక్కడ డైలాగ్ అవసరం లే, కమ్యూనికేట్ అవుతుంది.